హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది ఉదయం ఇష్టంగా సేవించే ఒక పానీయం గురించి చెప్పుకుందాం. అదేంటంటే టీ. చాలామంది ఉదయాన్నే టీ తాగడం వల్ల చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతారు. స్ట్రెస్ తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది. టీ వల్ల ప్రయోజనాలు ఇంతే కాదు, టీలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉన్నాయి. చాయ్లో పాలిఫెనాల్స్, కాటెకిన్స్ అనేటువంటి పదార్థాలు ఉండడం వల్ల ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షణ లభిస్తుంది. అంటే శరీర కణాలు పాడవకుండా కాపాడుతాయి, వృద్ధాప్య లక్షణాలు త్వరగా రాకుండా పొడిగిస్తాయి, అలాగే చర్మంపై ముడతలు త్వరగా రాకుండా నిరోధిస్తాయి. అంతేకాకుండా టీలో ఉన్నటువంటి కెఫిన్ మరియు ఎల్థియోనిన్ అనేటువంటి పదార్థాల కారణంగా మెదడు చురుగ్గా ఉంటుంది, ఒత్తిడి తగ్గిస్తుంది, మూడ్ ఫ్రెష్గా ఉండేలా చూస్తుంది. అంతేకాకుండా చాయ్లో ఉన్నటువంటి ఫ్లేవనాయిడ్స్ మన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థను బలపరుస్తాయి. అంతేకాదు, టీ యాంటీ బ్యాక్టీరియల్గా కూడా ఉపయోగపడుతుంది. అలాగే బ్లాక్ టీ కంటిలోని రక్త ప్రసరణ సరిగా ఉండేలా చూస్తుంది. ఇంకా భోజనం చేసిన తర్వాత చిన్న కప్పు టీ తీసుకుంటే అది జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది, జీర్ణశక్తిని అభివృద్ధి పరుస్తుంది. అంతేకాకుండా గ్యాస్ బరువు తగ్గిన అనుభూతి కలిగిస్తుంది. అయితే టీ రోజుకు 2 లేదా 3 సార్లు చాలు. రాత్రిపూట టీ తీసుకుంటే నిద్రాభంగం కలుగుతుంది. మితమైన చాయ్ మానసిక ప్రశాంతత, శారీరక చైతన్యం ఇవి రెండు కలుగుతాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ ప్రయోజనాలు అన్నీ కూడా కేవలం సహజమైన టీ గురించి. సహజమైన టీ అంటే అందులో టీ ఆకులు తప్ప మరేమీ ఉండకూడదు. కానీ మనం చూస్తున్న మార్కెట్లో చాలా టీలలో రంగు కోసం కొన్ని కృత్రిమ రంగులు వేయడం, అలాగే రుచి కోసం మరేదో వేయడం, మంచి వాసన కోసం ఫ్లేవర్స్ వేయడం, చెడిపోకుండా ఉండడం కోసం ప్రిజర్వేటివ్స్ వేయడం. ఈ విధంగా వేయడం వల్ల మనం చెప్పుకున్నటువంటి ప్రయోజనాల సంగతి ఏమో కానీ నష్టాలే అధికంగా ఉంటాయి. సో ఒకసారి మనం ఒక డెమో చూద్దాం. మన మోడీకేర్ టీని తీసుకుందాం, అలాగే మార్కెట్లో దొరికిన ఒక టీని తీసుకుందాం. వాటితో ఒక చిన్న డెమో చూద్దాం. ఏది మనకు సహజమైన టీ అన్నది విషయం తెలుస్తుంది. ఇక్కడ 2 గ్లాసులు పెట్టాను. సో వీటిలో నీళ్లు వేద్దాం. అలాగే దీంట్లో కూడా నీళ్లు వేద్దాం. ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి కేర్ అయితే యువతలో ఉంది, నేను పేరు చూపించట్లేదు. మార్కెట్లో ఉన్నటువంటి కొంచెం టీని ఇక్కడ వేస్తున్నాను నేను. అలాగే ఇక్కడ మోడీకేర్ టీని కాస్త వేస్తున్నాను, చూద్దాం. ఈ టీ వేసాను. సో ఇప్పుడు మనం కాసేపట్లో తేడా గమనిస్తాం. సో అలాగే సో ఇప్పుడు తేడా మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈ మోడీకేర్ టీ గ్రాన్యూల్స్ కలిపినటువంటి నీళ్లు ఎలా ఉన్నాయి, అలాగే ఈ మార్కెట్లో నుంచి తెచ్చినటువంటి టీ పొడి నీళ్లు ఎలా ఉన్నాయి మనకు క్లియర్గా స్పష్టంగా మనకు తెలుస్తుంది మనకు. సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది, మార్కెట్లో ఉన్నటువంటి టీ పొడిలో కాస్త కృత్రిమ రంగులు కూడా కలపబడుతున్నాయి అన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి ఎంత స్పష్టంగా మనకు ఈ నీళ్ళ యొక్క రంగు కనబడుతుంది. ఇటువైపు ఉన్నది మోడీకేర్ వారి టీ, ఇక్కడ ఉన్నది మార్కెట్లో ఉన్నటువంటి టీ. ఈ రంగు, నీళ్ళ రంగు స్పష్టంగా కనిపిస్తుంది కదా. Okay, right. So ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏది సహజమైంది, ఏది కృత్రిమ రంగులు కలిసింది అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.